హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో నేను డైలీ చేసే రొటీన్ వర్క్లో చిన్న చిన్న పార్ట్స్ చూపిస్తానండి. ఈరోజు ఏం లేదండి, మా ఆయన టీ పెడుతున్నారండి. రోజు తనే టీ మాత్రం తను పెట్టేవాళ్ళు, చాలా బాగా పెడతారని కొంచెం ఆయన్ని కొంచెం ఎంకరేజ్ చేస్తే చాలా బాగా పెడతారండి టీ. నేనైతే ఇంటి ముందరంతా నీళ్లు చల్లి ముగ్గులు పెట్టుకొని, ఈరోజు ఫ్రైడేనండి, ఆ ప్రాసెస్లో ఉన్నాను. తనేమో లేచి టీ పెట్టిచ్చేసారండి. నేను అప్పుడే వచ్చానండి అక్కడికి, ఏం చేస్తున్నారు అని చూసే లోపల టీ పెడుతున్నారండి. తర్వాత టీ తాగేసి ఇదోనండి మార్నింగ్ సిక్స్ అవుతుందండి ఇప్పుడు. ఆ సిక్స్కే బాగా ఎండ మాకైతే కిచెన్ విండోలో నుంచి ఎండ బాగా వచ్చేస్తుందండి. సూర్యుడు అయితే చాలా తొందరగా వచ్చేస్తాడండి. ఎప్పుడు పుట్టిన వెంటనే మా ఇంట్లోకే వచ్చేసేట్లుగా ఉంటాడండి తను. ఇక ఆ రోజైతే నేను పూజ అన్నీ చేసుకొని మనకి తెలిసిన వాళ్ళది మేము పాలు వేసుకుంటామండి. పాలు తీసుకునే వాళ్ళ ఇంటికి ఈరోజు గృహప్రవేశం అండి. ఆయన వెళ్ళడానికి నేనైతే రెడీ చేసి పూలు కడుతున్నానండి. తొందరగా వెళ్ళాలి, గృహప్రవేశం చూసుకొని వచ్చేస్తామనేసి రెడీ అవుతున్నాను. రెడీ అవుతున్నానండి. ఇంకొకటి ఏమంటే, మనం ఇంట్లో పనులు చేసేటప్పుడు మన మగవాళ్ళు కూడా మనకు కొంచెము హెల్ప్ చేస్తే చాలా బాగుంటుందండి. మా ఆయన అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు ప్రతి విషయంలోనూ. తన ఇష్టంగా చేస్తారు, నేను కూడా దాన్ని ఇష్టంగానే స్వీకరిస్తానండి. ఇప్పుడు మా ఆయన ఇంట్లో చేసేది వచ్చి ఒక్క టీ ఒక్కటేనండి, ఇంకా వంట ఏది రాదండి తనకి. టీ మాత్రం అది నేర్పించాను. ఒకసారి చాలా హెడ్ఏక్ ఉంటే కనుక అప్పుడు తను, నేను బాధపడుతుంటే అప్పుడు టీ పెట్టేది నేర్చుకున్నాడండి. అప్పటి నుంచి పెట్టిస్తారు తను. నేను ఏదైనా పనిలో ఉంటే తనకి, అంటే నేను ఇష్టంగా టీ తాగుతాననేసి ఆ ఇష్టాన్ని నా ఇష్టాని కోసం తను అదొక్కటి నేర్చుకున్నాడండి బాగా. ఇకైతే తను వంట చేయడం ఏది రాదండి. ఒకసారి రైస్ కుక్కర్లో రైస్ పెట్టమని చెప్తే తను ఏం చేశారంటే, రైస్కి బౌల్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్కి బౌలు, ఆ బౌల్ పెట్టకుండా డైరెక్ట్గా దాంట్లోకి ఆ ప్లేట్ పెట్టేసి, ఆ జల్లెల్లాగా ఉండే ప్లేట్ పెట్టి దాంట్లోకి రైసు వాటర్ వేసేసాడండి. అది మా అమ్మాయి చూసి చాలా నవ్విందండి. తను అసలు ఇంకోటి ఆన్ చేయలేదండి ఎట్లోనే అది. అప్పటి నుంచి ఇంకా తన కిచెన్లోకి ఈ వంట చేయడం మాత్రం నేను పంపించనండి. ఇదండి. కానీ టీ మాత్రం చాలా బాగా పెడతారు, నాకు ఇష్టం అండి అదొక్కటే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే గన. ఇంకా చెప్ మాటలతో అయితే నేను చెప్పలేనండి, అంత హ్యాపీ అనిపిస్తుంది. ఇక నేను గృహప్రవేశానికి పోయి వచ్చేసానండి. తర్వాత ఈ పని చేస్తున్నాను. ఇక నేనైతే ఇంట్లో ఏదో ఒకటి చేయాలనుకుంటుంటాను కదండి టైం దొరికినప్పుడు. ఈరోజైతే inverter ని చూశానండి. క్లీన్ చేసుకొనేసి దీన్ని ఎలాగైనా ఏదో చేయాలనుకున్నాను. ముందే రోజే ఐడియా వచ్చింది. ఇది ఈరోజు నేను అప్లై చేస్తున్నాను చూడండి. ఇన్వర్టర్ బాగా క్లీన్ చేసుకొనేసి దాన్ని ఒక టీపాయ్ లాగా వాడుకోవాలని చెక్క ఉన్నిందండి, వుడ్ ఒకటి వెడల్పుగా షీట్ లాగా ఉన్నింది. అది ఇంట్లో చాలా ఖాళీగానే పడింది చాలా రోజుల నుంచి. దాన్ని అయితే ఈ ఇన్వర్టర్ బాక్స్ కింద, ఇన్వర్టర్ దానిపైన ఈ బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ కింద దీన్ని అయితే ఇలా సెట్ చేసేసాను. దాన్ని ఏదో ఒకటి చేయాలండి, ఏదో ఉపయోగపడేది చేయాలి. ఇన్వర్టర్ అలాగే అది ఫస్ట్ వెంటనే మనము ఎంటర్ అయ్యే రూమ్లోనే ఉందండి ఆ ఇన్వర్టర్. అది నేను దాన్ని చూసి ఏదో ఒకటి చేస్తే ఉపయోగపడేట్లుగా బాగుంటుందని ఈ విధంగా నేను ఆ షీట్ దాని కింద పెట్టేశానండి. దీనివల్ల మనకి ఏమీ ప్రమాదం అలా ఏం లేదండి. తర్వాత దాని మీద ఒక క్లాత్ కూడా వేశాను. నాకు ఆ బాక్స్ని పట్టుకోవాలంటే చాలా భయం అండి. అందుకని నేనైతే వేరే ఒక చిన్న చెక్కతో దాన్ని ఇలా పైకెత్తి ఈ క్లాత్ని కూడా దాని కింద అరేంజ్ చేస్తున్నాను. ఈ విధంగా దాన్ని కూడా నేను బాగా అరేంజ్ చేశానండి. ఇదోనండి. ఆ బాక్స్ ముట్టాలంటే కొంచెం భయం అండి. ఒకసారి క్లీన్ చేసేటప్పుడు షార్ట్ తగిలినట్లు అయిందండి. అప్పటి నుంచి అయితే దాన్ని చాలా భయము. తర్వాత ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఇది మనకి ఎంట్రన్స్ రూమ్లోనే ఉంటుందండి ఇవి ఇన్వర్టరు. అందుకని అక్కడ అది కనిపించకుండా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఒక చిన్న టీపాయ్ లాగా దాన్ని వాడేసుకున్నానండి. ఇప్పుడు ఇదోండి, దాని మీద కూడా ఈ వుడ్డుతో నేను మనం చేతితో చేసిండేదేనండి ఇది. ఇది ఒకసారి కూడా నేను చూపించాను యూట్యూబ్లో పెట్టి ఎలా చేశాననేది ఆ వేస్ట్ వుడ్డుతో. తర్వాత దాంట్లోకి ఈ విధంగా మొక్కను కూడా పెట్టేసుకున్నానండి. కింద ఇన్వర్టర్ కూడా ఏం దెబ్బ లేదండి అది, ఎందుకంటే ఇన్వర్టర్ పైన మనకి ప్లాస్టిక్ ఇది వచ్చి ఉంటుంది కదండి బాక్స్ లాగా అది. తర్వాత ఇక్కడ ఒక టీపాయ్ లాగా చిన్న ట్రే కూడా అరేంజ్ చేసుకున్నాను. ఆ బాక్స్ మీద కూడా ఒక మంచి క్లాత్ వేసి పెట్టేశాను. ఇదేనండి. ఏదో ఒకటి మనం చేయాలండి, రోజుకి ఏదో ఒక మంచి పని చేయాలి, ఒక పనికొచ్చేది చేయాలనే విధంగా అరేంజ్ చేసేసుకున్నానండి. ఎలా ఉందండి? ఇన్వర్టర్ మీద నేను ఇన్వర్టర్ని టీపాయ్ లాగా వాడుకుంటున్నాను. ఈ పక్కనే చైర్స్ ఉన్నాయండి. ఎవరైనా వచ్చి కూర్చున్నప్పుడు ఒక్కటి దాని మీద టీ కానీ కాఫీ కానీ ఇచ్చేట్లుగా గ్లాస్ పెట్టుకోవడానికి కూడా వీలుంటుంది అనే దీంతో నేను దాన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకద్దండి. చైర్స్ అండి ఇక్కడ, ఆ చైర్స్ పక్కనే నేను దీన్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను. దీని మీద ఇంకా మనం ఏమైనా పెట్టుకోవచ్చండి. ఒక ట్రే కూడా పెట్టానండి దీని మీద, అదే తీసుకొచ్చి.
ఇదండి, దీని మీద ఇలా అరేంజ్ చేస్తున్నాను ట్రే. దీన్ని ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చండి. వీడియో ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మనకి టైం దొరికినప్పుడు మనం చిన్న చిన్న ఐడియాలతో మన ఇంటిని చాలా అందంగా మలుచుకోవచ్చండి. నేనైతే ఇలానే చేస్తుంటాను. ఇంకా మంచి మంచి వీడియోలు చే చేస్తాను. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.